మిమ్మల్ని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు, అంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో బాగానే ఉన్నాను కానీ మీరు చెప్తున్నప్పటికీ 1989లో ఎమ్మెల్యే అయినటువంటి మీరు మంత్రి కావటానికి చాలా సుదీర్ఘమైనటువంటి గ్యాప్ వచ్చింది. మీతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన, మీతో పాటు ఎమ్మెల్యే అయినటువంటి షబ్బీర్ అలీ, కన్నా లక్ష్మీనారాయణ, మిగతా వాళ్ళందరూ కూడా మంత్రులు అయిపోయారు.
ఎస్,
కానీ మీరు మంత్రి అవ్వటానికి ఇంత గ్యాప్ వచ్చింది. మీ తప్పిదమా అది, లేకపోతే ఇంకెక్కడన్నా తప్పు జరిగిందా?
నా తప్పిదాలు కూడా ఉంటాయి. నేను 89లో ఎమ్మెల్యే అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ గెలవలే నేను.
అది ఎక్కడ జరిగింది లోపము అంటున్నాను.
కొన్ని కొన్ని ఈక్వేషన్స్. ఇప్పుడు నేను రేపల్లి నా ఒరిజినల్ కాన్స్టిట్యున్సీ, 3 టైమ్స్ కంటెస్ట్ చేశాను. ఒకసారి గెలిచాను, 2 సార్లు ఓడిపోయాను. తర్వాత మళ్ళీ నేను వాలంటరీగా నేను రాజకీయాల్లో నేను కంటెస్ట్ చేయనని చెప్పాను. నేను చెప్పి 2 టైమ్స్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రాజశేఖర రెడ్డి గారికి నేను అత్యంత సన్నిహితుడిని. ఈ షబ్బీర్ అలీ లేకపోతే కన్నా లక్ష్మణ కాదు, I'm is follower.
ఎగ్జాక్ట్లీ.
ఆయన నమ్మి ముందుకు నడిచినటువంటి వ్యక్తిని నేను 2 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2 సార్లు నేను పోటీ చేయనని చెప్పాను. ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి డెత్ నేను మళ్ళీ పోటీ చేశాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే. సో ఒక్కోసారి ఒక్కొక్క ఈక్వేషన్ సార్. ఎన్నిసార్లు గెలిచినా ఎన్నిసార్లు కంటెస్ట్ చేసినా మంత్రులు కాలేరు. దాని ఈక్వేషన్స్, అదృష్టాలు ఉంటాయి. ఎనీహౌ నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి మంత్రి అయ్యాను కదా, ప్రొఫెసర్ అవుతాం. అవ్వకపోతే మాత్రం ఏంటి, what is there? నేను అట్లా భావించేవాడిని. ఒకవేళ మంత్రిని కాలేదు, శాసనసభ్యుడిగా what is there, ఏమైంది? మంత్రి అయితే నేనేం పెద్ద అనుభవించను. నా పిల్లలు నా మనవలు మా తాత మంత్రి అని చెప్పుకుంటారు అంతే కదా. I don't care all these things. నాకు అన్నిటికన్నా మించి ప్రజల్లో ఉన్న మనిషిని నేను, ప్రజలకు సహాయం చేయాలని భావించే మనిషిని నేను, కోటాను కోట్లు సంపాదించుకోవాలనే మనిషిని కాదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా మాట తీరు, మాట స్వభావం వల్ల నేను చాలామందికి వ్యతిరేకంగా కనిపిస్తాను తప్ప నేను అలాంటి వ్యక్తిని కాదు. చాలా స్ట్రైట్ పాలిటిక్స్ చేసే మనిషిని. నాకు విద్యార్థి దశ నుంచి రాజకీయాలు అంటే నాకు ఇష్టం. ఆ రాజకీయాలను వచ్చాను, రాజకీయాల్లో ఎదిగాను, కింద పడ్డాను, మీద పడ్డాను, ఇంకా కింద పడతాను, మీద పడతాను. I don't care అంటాను నేను.